ఆ నా కొత్త పేరు వాడి మీద రాసేదని అంటున్నాడు. ఏంటి ఆ కొత్త పేరు? వాక్యం ఎరిగిన నా బిడ్డ, వాక్యం ఎరిగిన నా కుమారుడు, నా ప్రియురాలు, నా సంఘ వధువు అనే ఒక నేమ్ కూడా చేస్తాను. Praise the lord, హల్లెలూయా. ఒకటేమో తెల్లరాతి మీద రాసిస్తాను, అది క్యాప్షన్, అవునా? అదొక నేమ్ ప్లేట్. మరి ఇక్కడేమో యెరూషలేం పట్టణ వాస్తవ్యులు అనేది ఇంకొక సిటీ నేమ్ లాగా ఆ సిటీకి సంబంధించిన పౌరసత్వం కలిగిన వారంగా ఉన్నాం. మన అడ్రస్, కేర్ ఆఫ్ అడ్రస్ మారిపోతుంది. ఆ కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటంట? యెరూషలేము వాస్తవ్యులు అని వస్తుందంట. ఆమేన్. అలాగే యెరూషలేము వాస్తవ్యురాలు ఎవరిమా? ఎవరిమా? దేవుని యొక్క సంఘ వధువు ఒకటి. ఏం పేరు ఆమె పేరు? ఎరిగి నడుచుకుంటున్న వాళ్ళు, క్రీస్తు యొక్క బిడ్డ, అంటే కుమార్తె, లేకపోతే కుమారుడు, లేకపోతే వధువు సంఘం, అలా మళ్ళీ పేరు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు కర్నూలులో నేను ప్రకాష్ నగర్కి సంబంధించిన దాన్ని, ప్రకాష్ నగర్లో ఎవరికి సంబంధించిన దాన్ని? మా నాయనకు సంబంధించిన. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు అర్థమవుతుందా? ఆ, ఆమె ఎట్లాంటిది అంటే ఆమె నా దేవునికి చక్కనిగా నడిచిన బిడ్డ. అట్లా ఎన్ని పేర్లు ఇప్పుడు ఉన్నాయి? నా కర్నూలు, ప్రకాష్ నగరు, మా నాయన బిడ్డని, నాకొక ప్రే నాకొక ప్రత్యేకత కాబట్టి అబ్బా ఆమె నా చాలా చాకచక్యం కలిగినది, అన్ని పేర్లు ఇస్తాడంట దేవుడు. ఆమె ఒక్కటి కూడా మిస్ కావద్దు. పక్కన వాళ్ళకి చెప్దాము.